ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు వీడియోలో మధురా నగరం గురించి అలాగే బృందావన్ గురించి తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఈ మధురా క్షేత్రం హైదరాబాద్కు పద్నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంకి రైలు మార్గంలో వెళ్ళడం సురక్షితం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి తెలంగాణ ఎక్స్ప్రెస్ అని మధురకు వెళ్లే రైలు ప్రతిరోజు ప్రయాణిస్తుంది. ఈ రైలుకు జనరల్ టికెట్ ధర మూడు వందల ఎనభై ఐదు రూపాయలు, స్లీపర్ క్లాస్ టికెట్ ధర ఆరు వందల అరవై ఐదు రూపాయలు. చాలా దూరం ప్రయాణిస్తున్నాం కాబట్టి స్లీపర్ క్లాస్లో ప్రయాణించడమే చాలా మంచిదనేది మా ఉద్దేశ్యం. ద్వాపర యుగం నాటి మధుర శ్రీకృష్ణుని జన్మస్థలం. ఇక్కడ వాస్తవానికి శ్రీకృష్ణుడు పుట్టలేదు. శ్రీకృష్ణుడు విష్ణువుగా ఆవిర్భవించాడు. నాలుగు చేతులు కలిగి మహాగ్రహంతో శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించాడు. అప్పుడు వసుదేవుడు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అంటూ శాంతించమని స్తుతించాడు. అప్పుడు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు ఆగ్రహం తగ్గి శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు అవతరించాడు, జన్మించలేదు. అట్లు అవతరించినటువంటి ప్రాంతమే మధురా నగరం. ఈ మధురా నగరంలో యమునా నది ప్రవహిస్తుంది. యమున యమధర్మరాజు చెల్లెలు అయినందున యమున యమధర్మరాజును వరం కోరుకుంటుంది. ఈ యమునా నదిలో స్నానం చేసిన అన్నా చెల్లెళ్లకు పాపాలు తొలగిపోయి నరకంకి బదులుగా స్వర్గంకి వెళ్ళాలి అని అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు వరం యమునా నదికి ఇస్తాడు అని ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. మధురలో బృందావనానికి ఉన్న ప్రాముఖ్యత విశేషమైనది. మధుర నుండి బృందావనానికి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది. ఈ బృందావనానికి మధుర నుండి ప్రత్యేక బస్సులు ఉన్నాయి. రాధామాతను శ్రీకృష్ణుడు భూమిపైనే ఉండమని వరం కోరగా అప్పుడు రాధామాత అంగీకరించి యమునా నది తీరంలో ఇరవై నాలుగు ఉద్యానవనాలతో నివాసమును నిర్మించి ఇవ్వమని శ్రీకృష్ణ పరమాత్మను కోరుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు బృందావనాన్ని నిర్మించి ఇచ్చాడు అని, అలాగే రాధామాత ఇప్పటికీ బృందావనంలోనే ఉంటుందని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ బృందావనం నుండి గోవర్ధనగిరి పర్వతంకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ బృందావనం నుండి గోవర్ధనగిరి వరకు బస్సులు ప్రత్యేకంగా నడుస్తూ ఉంటాయి. ఈ గోవర్ధనగిరి పైనే శ్రీకృష్ణ పరమాత్ముడు తన పసితనంలో అనేకమైన లీలలు చూయించాడు. ఇంద్రుడి యొక్క అహంకారాన్ని తొలగించడానికి శ్రీకృష్ణ పరమాత్ముడు ప్రజల చేత పూజలు చేయించిన పర్వతం ఈ గోవర్ధనగిరి పర్వతమే. శ్రీకృష్ణ పరమాత్మ తన గోకులంలోని ప్రజలను కాపాడటానికి తన చిటికెన వేలితో ఎత్తిన పర్వతం ఈ గోవర్ధనగిరి పర్వతమే. శ్రీకృష్ణ పరమాత్ముడి స్పర్శ కలిగిన ఈ పర్వతం ఎంతటి పుణ్యం చేసుకుందో కదా. మధుర, బృందావనం, గోవర్ధనగిరి పర్వతం గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ అందించగలరని ప్రేక్షకులను కోరుకుంటున్నాము. హరే కృష్ణ.